Hi friends, welcome back to your channel Vlogs of Kundana Srinivas అండి. అందరికీ నాగల చవితి శుభాకాంక్షలు. సో మేమైతే మా నాగల చవితి అయితే ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో చూడండి. సో కార్తీక మాసం కదా, ఉదయాన్నే తెల్లవారు నార్మల్ పూజ అయితే అయిపోయింది. సో అది అయిపోయిన తర్వాత ఇంట్లో మామూలు పూజ అయితే చేసుకుని రెడీ అయ్యాము. చూడండి, ఇక్కడ మా వాళ్ళందరూ అయితే హాయ్ చెప్పారు కదా. సో మేమైతే మా ఊరు, మా సొంత ఊరు వెళ్తున్నాం అనమాట పాలు వేయడానికి అని చెప్పి. మాది జగన్నాథపురం అండి, మాడుగుల మండలం అనమాట. సో మేము వెళ్తుంటే వ్యూ చాలా బాగుంది. మా ఊర్లో అందరూ కూడా మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీలుగా పాలు వేయడానికి అయితే చాలా అందంగా నడిచి వెళ్తున్నారు. వీడియో అయితే అలా తీశాను చూడండి. మనమైతే మన చేలోకి అయితే వచ్చేసాము. పొలాలు ఎంత బాగున్నాయంటే నిజంగా అంత బాగున్నాయి. సో అక్కడ వాతావరణం అవి కూడా చూడండి. ఇవన్నీ కూడా గేదెలు అంటారండి వీటిని. ప్రశాంతంగా ఉన్నాయి. ఇక్కడ చెరువు చూడండి. వ్యూ ఎంత హ్యాపీగా అనిపించిందంటే, మంచి నేచురల్ ఏదైనా ఉంది అంటే అది మాత్రం పొలాల్లోనే దొరుకుతుందండి. ఇంకా అది ఎక్కడ మనం కొనుక్కుందామన్నా కోటి రూపాయలు పెట్టి దొరకదు. సో వ్యూ అయితే అంత బాగుంది. మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మేము సంవత్సరానికి ఒకసారి మా చేలోకి అయితే వెళ్తామండి నాగమ్మకి పాలు వేయడానికి. చూసారు కదా మా పొలాలు అవన్నీ గట్టుల మీద వెళ్తుంటే అవన్నీ కూడా చాలా ఎంత బాగుందంటే నిజంగా అంత బాగుంది. సో చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే మా ఫ్యామిలీ మొత్తం వెళ్దామని చెప్పి అనుకున్నాం ఈ సంవత్సరం, కానీ చిన్న ఇబ్బంది వల్ల అయితే ఉండిపోయాము. చూడండి, నాగమ్మకైతే పాలు అయితే ఎలా వేసేసుకున్నాము. సో మేమైతే మా ఇంట్లో అందరి పేర్లు చెప్పి అయితే పాలు అయితే వేసేసాము. ఇక్కడ అత్తయ్య వాళ్ళు మా పేరు చెప్పి పాలు వేసేస్తారు. అక్కడ మేము అత్తయ్య వాళ్ళది, మామయ్య వాళ్ళది అందరిది చెప్పి అయితే వేసేస్తాము. సో మేమైతే నాగల చవితి అయితే ఇలా చేసుకున్నాము. ఈ సంవత్సరం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నాగమ్మ కూడా పుట్ట కూడా మేము వెళ్ళేసరికి డల్గా ఉందండి, ఏమీ లేకుండా. సో ఇవన్నీ వేసేసరికి అమ్మకి ఎంత అందం వచ్చేసిందంటే అంత అందం వచ్చేసింది. సో అక్కడ అయిపోయిన వెంటనే మా పొలాల దగ్గరికి అయితే వెళ్ళాము. మా పొలాలు అనమాట ఇవన్నీ ఎలా ఉన్నాయా అని చెప్పి అన్నీ చూసుకొని కాసేపు అయితే అలాగా ఉన్నాము. సో మేమైతే ఏం తీసుకెళ్ళలేదండి ఫుడ్ ఏమీని. ఆ ఫ్యామిలీ అంతా వెళ్తే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని పట్టుకొని వెళ్ళిపోదాం అని చెప్పి ప్లాన్ వేసుకున్నాము. సో ఆగిపోవడం వల్ల మేమైతే ఏం తీసుకెళ్ళలేదు. పాలు వేసేసి అక్కడ ప్రసాదం తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. చూడండి, మేమైతే వచ్చేస్తున్నాము. వచ్చేసినప్పుడు అయితే చాలా బాధ అయితే బాధగా అనిపించింది. మా చేలో అయితే ఇలాగా బోరింగ్ కొట్టుకొని వాటర్ అయితే తాగాము. సో ఇలా బోరింగ్ కొట్టడం కూడా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. సో చూడండి, మా ఊరి మోదమ్మ తల్లి గుడి అనమాట ఇది. లోపలికైతే వెళ్ళలేదు, గుడి క్లోజ్ చేసేసారు అప్పటికే, అందుకని చెప్పి ఇంక వెళ్ళలేదు. చూడండి, ఇది అంతా చెరువులు అన్నీ. ఇక్కడ కోతి కూడా వచ్చింది, అప్పుడే వీడియో అయితే తీశాను. నిజంగా ఎంత బాగా అనిపించిందంటే, ఇవి కూడా ఆకాశం చూడండి, దేవుడు నిజంగా సూర్యకిరణాలు మన భూమి మీద పడుతున్నట్టు అనిపించింది, అంత బాగుంది. చిన్న వర్షం కూడా పడింది, వర్షంలో మేము కూడా తడిచాం, చాలా హ్యాపీగా అయితే అనిపించింది.
అక్కడి నుంచి అయితే వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా సో నాగమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ అంత బాగా చేస్తారని అయితే మాకు కూడా తెలియదు, మేము కూడా ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. సో అలా చూసొద్దామని చెప్పి అయితే మేమైతే వెళ్ళాము. ఎంత బాగా చేస్తున్నారంటే అంత బాగా చేస్తున్నారండి. చూడండి, చాలా బాగా అనిపించింది అక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. సో వెంకటరామూర్తిది ఇక్కడ అయితే క్లాసికల్ డాన్స్కి అయితే పెట్టారు అన్నీని. చూసారు కదా అమ్మవారి గుడి అయితే ఇది. ఇలాగ బయట లోపలికి అయితే వెళ్ళలేదు, అసలు ఖాళీ లేదు. బయటని ఇలా అమ్మవారు ఉంటే తీశాను.
చూడయ్యో తండ్రి ఓ గణపయ్య, గల్లు గల్లున రావయ్యో అయ్యా ఓ గణపయ్య, సల్లంగ మమ్ము చూడయ్యో తండ్రి ఓ గణపయ్య.
కాదు, ముద్దులు పెట్టిందా లేకపోతే అర్థం కాలేదు. బాబు, పనస పండు సాంగ్ ప్లే చేయండి.
ఈరోజు వీడియో అయితే ఇదనమాట. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.